నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా, నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా, నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా. నన్ను నీ కోసమే ఇలా బ్రతికిల్చిన జీవాధిపతి నీవయ్యా. ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. నూతనమైన కృపా, నవనూతనమైన కృపా.
నా క్రయధనముకై రుధిరము కార్చితివి ఫలవంత.
ఇదే పెద్ద మల్లేసి అన్న వాళ్ళ సొంతూరు.
అక్కడ ఆహ్వానిస్తా కాదు.
చూడండి చూడండి,
రే చెల్లి అటు చూపించు పాస్టర్ గారు.
మరి పాస్టర్స్ అందరూ ముందే వచ్చేసారు. మా కొరకు స్వల్పాహారం స్వల్పాహారం ఏర్పాటు చేశారు పాస్టర్ గారు. మల్లేసి అన్నదుడు కాజా, కాకినాడ కాజా.
ఏజెన్సీ ఏజెన్సీ
యేసుదాస్ గారు ఎక్కడ దొరికితే అక్కడ వేసేస్తున్నారు షటైర్. ఇది ఒక చిన్న గ్రామం, ఇది ఒక చిన్న గ్రామం.
ప్రోగ్రామ్ ఏజెన్సీలోకి పెద్ద
ఇగో ఇస్త్రాకులు చూసి ఎండబెట్టారు. ఇగోండి ఇగోండి చూడండి ఇస్త్రాకులు, ఇస్త్రాకులు అడ్డాకులు అంటారంట, అడ్డాకులు అంటారు. సరే ఎట్ట దొక్కి ఉన్నారు ఎండబెట్టి.
అయ్యే కాయలు దాంతో చెప్పులు దాంతో చెప్పులు.
చూడండి, ఇక్కడి నుంచి వేరే గ్రామం వెళ్తున్నారు అందరు. ఆగారు, ఇక్కడి నుంచి కలుసుకుని వెళ్ళాలంట, వెనకైనా ముందైనా. చూడండి బైకులు తీస్తున్నారు ఇప్పుడు మళ్ళీ. Praise Lord.
అయ్యా, నేను దిగకపోతే చాలా కష్టం బైక్ అది.
మాస్క్ పెట్టాడు పెద్ద ఆయన. ఈ ఈ సంవత్సరం ఈ క్యాంపులో సువార్త టీం చూడండి ఎంతమంది ఉన్నారో. ఆటో కూడా పెట్టారు ఈ సంవత్సరం. బాబు తప్పుకో తప్పుకో కొంచెం, గిద్దెన్ గారు కనిపించట్లా. చూసారా, అలిసిపోయాడు పాపం.
ఆటో వచ్చింది బాగుంటుంది. ఆటో వెనకాల
ఇలా తార్ రోడ్డు కాబట్టి
ఆ?
బండి వెళ్ళిపోయింది కదా,
ఎల్లా అదే మళ్ళీ సన్నదే ముందు ఉంది. ఎల్లా బండి వెళ్ళలేక
ఇక్కడ ఆగుదామన్నా.
వెళ్ళను వెళ్ళను
ఆటో కాదు, మేము మేము ఆపడానికి వచ్చాము, ఒక వీడియో తీద్దామని.
వీళ్ళని ఆపడానికి వచ్చే ముందుకు. ఓ నడి రోడ్డు మీద కోయారే కోయారే సాంగ్ కి డాన్స్ చేస్తున్న ఎలిసా పాస్టర్ గారు అండ్ మల్లేష్ పాస్టర్ గారు.
ఆ పాట రాని మాకు.
రేలా రేలా రే రేలా రే. ఇదిగో ఆటో వచ్చేసింది. సువార్త టీం వెళుతున్నారు, ఒరిస్సా బార్డర్ లోకి వెళ్తున్నాం ఇప్పుడు. స్లోగా బండి పాస్టర్ గారు, కొంచెం కలుపుకొని బండి. ఆ వీలేరు ఇంకా రాలా.